శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీవారి ప్రతిభ సాన్నిధ్యము అనేటువంటి అంశంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మాస్టర్ గారు సాయంకాల దివ్యజ్ఞాన సమిష్టి గోష్ఠులలో ప్రసాదించుచున్న విజ్ఞానమునకు నేను ముగ్ధుడను, ఆశ్చర్యచకితుడను అయితిని. వారి ప్రసంగములలో సంస్కృత, ఆంధ్ర, ఆంగ్ల భాషలలోని అమూల్య గ్రంథములెన్నియో ప్రస్తావింపబడుచుండెడివి, అందలి అంశములు ఉదాహరింపబడుచుండెడివి. నేను ఒకసారి వారిని, ఇన్ని గ్రంథములు ఇంత చిన్న వయస్సులో ఎట్లు చదవగలిగిరి, మరియు మీకందిన తక్కువ సమయములలో ఎప్పుడు చదివితిరి అని ప్రశ్నించి తిని. వారు తాపీగా ఇట్లు సమాధానమిచ్చిరి, కొన్ని వేల గ్రంథములు నేను కలలలో చదివి తిని, చదువుచున్నాను. అందలి పుటలు నాకు యథాతథముగా దర్శనమిచ్చుచున్నవి. నేనిట్లు కౌతుకముతో ప్రశ్నించి తిని, మీకు గనక కలలలో గ్రంథములు కనిపించి మీరు చదువుట జరుగుచున్నది, మరి నేనెట్లు చదవగలను? వారు అప్పుడు మాస్టర్ అన్నారటండి, భవిష్యత్తులో నీవును కలలలో గ్రంథములను కాంచి చదివెదవని ఆశీర్వదించిరి. ఇంకా పున్నయ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి, ఇంకొకసారి వారు దివ్యజ్ఞానము అందలి అతి నిగూఢాంశములను ఆ రోజు బోధించుట జరిగినది. ప్రసంగానంతరము ఎల్లరునూ వెడలిపోయిరి. నేను వెడలుటకై ద్వారము వద్ద నిలుచుంటిని. వారు నాకెదురుగా నిలుచుండి ఇట్లు పరామర్శించిరి, నేను చెప్పిన విషయము నీకు అర్థమైనదా? నేను బేలనై ఇట్లంటిని, నాకేమీయూ అర్థమగుటలేదు. వారు చిరునవ్వుతో నన్ను అనునయించుచు ఇట్లు ఆశీర్వదించిరి, ఇప్పుడు అర్థము కాకున్నా ఏమీయూ పర్వాలేదు, చింతింపకుము. నీకు అనుభూతి కలుగుచున్నది కదా, అది చాలు.
ప్రస్తుతమునకు నీ బుద్ధి అను క్షేత్రమున ఈ విషయములను బీజములు నాటబడుచున్నవి. అవి అట్లుండనిమ్ము. క్రమముగా సమయము వచ్చినప్పుడు దైవానుగ్రహమను వర్షమునకు ఆ బీజములు మొలకెత్తి ఫలవంతములగును. క్రమముగా ఇవి అర్థమగుట జరుగును. వారి ఆశీర్వాద బలము వలననే తదనంతర కాలమున నాకందిన మేర నా ద్వారమున ఇవి వెలువడుచున్నవి అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఒకసారి దేవీ భాగవత ప్రవచనానంతరము తిరుపతి వెంకట కవుల ప్రస్తావన వచ్చినది. వ్యాసుడు రచించిన మూల దేవీ భాగవతము కాక తిరుపతి వెంకట కవులు రచించిన తెలుగు దేవీ భాగవతమును తాను గైకొని ప్రవచనము చేయుటకు కారణమును శ్రీవారు వివరించిరి. వీరి రచన కూడా బాగున్నది. అంటే తిరుపతి వెంకట కవుల గారి రచన కూడా బాగుందన్నారటండి మాస్టారు. ఈ ఇద్దరు జంట కవుల అవధానములను గూర్చి, రచనలను గూర్చి వారు ప్రసక్తికి తెచ్చినట్లు గుర్తు. వెంకట శాస్త్రి గారి కన్నా తిరుపతి శాస్త్రి గారు ఎక్కువ పెద్ద విద్వాంసులట. కవిత్వంలో కూడా వీరే మిన్నాట. తిరుపతి శాస్త్రి గారు కొంత మృదుల స్వభావులు, సాత్వికులు, శాంత స్వభావులట. వెంకట శాస్త్రి గారిలో తమ రచనలను ఖండించిన వారిపై దబాయింపు, బెదిరింపు అధికమట. ఇరువురును సరస్వతి ఉపాసన గావించి ఆ తల్లి కటాక్షమునకు నోచుకొన్నవారట. వీరిరువురు కలిసి రచించిన కావ్యములలో ఏ పద్యపాదము ఎవరిదో కూడా చాలా వరకు మాస్టర్ గారు తెలుపగలిగి ఉండిరి. కనుక దీనికి హెడ్డింగే మనం ఏం పెట్టుకున్నామండి ఈ అధ్యాయానికి హెడ్డింగు శ్రీవారి ప్రతిభ సాన్నిధ్యము. మాస్టారి ప్రతిభ సామాన్యమైనటువంటిదండి. దానికి కొన్ని ఉదాహరణలు చెప్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. తిరుపతి వెంకట కవులు అంటే జంట కవులు, చెళ్ళపళ్ళ వెంకట శాస్త్రి, దివాకర్ల తిరుపతి శాస్త్రి. వీళ్ళిద్దరూ కలిపి కావ్యాలు రచించేవాళ్ళండి. ఒక పద్యములో 4 పాదాలు ఉంటాయి కదండి. కనుక వీళ్ళిద్దరూ కలిపి ఆ పద్యాన్ని రచిస్తే ఏ పాదము ఎవరి నుండి రచించారు, ఏ పాదం ఎవరు రచించారో మాస్టర్ చెప్పగలిగేవాళ్ళటండి. అంటే అతని స్వభావం ఎట్లాంటిది, ఇతని స్వభావం ఎట్లాంటిది, దాన్ని బట్టి ఏ పాదము ఎవరిది చెప్పగలిగేవాళ్ళట. మాస్టర్ గారి అతిలోక ప్రతిభ మన ఊహకు అందనిది. ఇంతటి ప్రతిభా సంపన్నులైనను వారికి వినయమే భూషణము, హాస్యము వారికి అలంకారము. ఒక్కొక్కసారి ఆయా విశిష్ట గుణములు కలిగి ఉండుట వలన వీరు విశిష్టులైరా, లేక వీరు కలిగి ఉండుట వలన వానికి విశిష్టత అబ్బినదా అనిపించును.
గుంటూరులో శారదానికేతన స్థాపకులు శ్రీ ఉన్నవ లక్ష్మీనారాయణ గారు, గాంధీ గారి అనుచరులు, మాస్టర్ సివివి గారి వాహికలలో ఒకరు. వీరు మాస్టర్ గారి తండ్రి గారికి మంచి మిత్రులు. అంటే ఉన్నవ లక్ష్మీనారాయణ గారి గురించి చెప్తున్నారండి. వీరు జీవించి ఉన్న రోజులలో అనంతాచార్యుల వారు గుంటూరు వచ్చినప్పుడు తరచుగా వారిని కలిసేటివారు. మాస్టర్ గారు తండ్రికి తగిన కొమరులు కావున ఉన్నవ వారిని కలిసి వినమితులైరి. ఇంకా చెప్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఫలాహారమును మనము పైకొమ్ముతో కొని భుజించు హోటలును శ్రీవారు దక్షిణ కోవెల అని పేర్కొనిరి. అంటే కాఫీ హోటల్, టిఫిన్ హోటల్ ఉందండి కదండి, దాన్నట మాస్టారు దక్షిణ కోవెల అనేవాళ్ళట. ఎందుకనేవాళ్ళంటే ఇది దేవాలయమే కానీ దక్షిణ గైకొనున్నది అని వారి భావం. అంటే ఫీజు తీసుకొని మనకి పలహారం ఇస్తున్నారు కదండి, అంటే దక్షిణ గైకొంటుంది కాబట్టి దక్షిణ కోవెల అని పెట్టారటండి పేరు. బుడ్డీ త్రాగువారిని అంటే మద్యపానం చేసేవాళ్ళండి, మద్యపానం లోలురు ఉంటారు కదండి, వాళ్ళనటండి మాస్టారు బుద్ధిస్ట్ అనేవాళ్ళటండి. బుద్ధిస్ట్ లాగా బుద్ధిస్టు అనేవాళ్ళట. బ్రాకెట్లో ఆడువారిని సాంఖ్యయోగులని వారు చమత్కరించిరి. శ్వేతాశ్వ సంకేతము కొన్ని మద్యములపై ఉండేది. అంటే ఈ మందు బాటిల్స్ ఉంటాయి కదండి, వాటి మీద తెల్లటి గుర్రము ఒక గుర్తుండేది కదండి, శ్వేతాశ్వ సంకేతము అని అంటూ ఉన్నారు. శ్వేతాశ్వ సంకేతము కొన్ని మద్యములపై ఉండేది. శ్రీవారు ఇట్టి మద్యమును కల్కి అవతారము అని పరిహసించడి వారు. అట్లాంటి మద్యాన్ని ఆ బాటిల్స్ని మాస్టారు కల్కి అవతారం అనేవాళ్ళటండి. కనుక తెల్లటి గుర్రం మీద ఎక్కి కల్కి భగవానుడు వస్తాడని మనకుంది కదండి, రాబోయేటువంటి అవతారము. ఇంకా చెప్తూ ఉన్నారు పుణ్యశాస్త్రి గారు, కాఫీపై ఎక్కువ మక్కువ పెంచుకొనిన వారిని గూర్చి శ్రీవారు ఒక హాస్యమును కల్పించిరి. కాఫీపై తీవ్రమగు మక్కువ కలవాడొకడు కాఫీ కాఫీ అని అరుచుచునో తలచుచునో చనిపోవును. పూర్వ సంస్కార బలమున అతడు మరుజన్మమున అమ్మ యొక్క స్తన్యమును కూడా కాదని కాఫీ వైపు వీక్షించుచుండును. కాఫీకై ఏడ్చుచు దాని నీయగనే ఏడ్పునాపును. పసిపిల్లవాటండి అమ్మ యొక్క స్తన్యం కూడా కాదని కాఫీ కోసం చూస్తూ ఉంటాడట. కాఫీ ఇవ్వగానే ఏడుపు ఆపుతాటండి. ఎందుకంటే వాడికి పూర్వజన్మలో కాఫో కాఫో అని అరుస్తున్నా తలుచుతూనో చచ్చిపోతాట వాడు. అందువల్ల పక్క జన్మలో కూడా అట్లా తయారవుతాట వాడు. సాధారణ జీవులకు పూర్వజన్మ కర్మఫలముగా పునర్జన్మ ప్రాప్తించును. వీరు బంధజీవులు. ముక్తులకు కూడా పునర్జన్మయుండును. కాకున్నా ఆత్మయందు ఉండుటచే వారి శరీరములకే కాని వారికి జన్మ అనరాదు.
ముక్తజీవుల జన్మకర్మలను దివ్యములగును. కనుక ముక్తజీవులు మళ్ళీ జన్మ తీసుకున్నా కూడా వాళ్ళ జన్మలు వాళ్ళ కర్మలు దివ్యములటండి. కారణము దేవుడే వారి రూపమున శరీరము ధారణ చేయును, కర్మలను ఆచరించును, వారికి వ్యక్తిగత జన్మ కర్మలు ఉండవు అంటూ ఉన్నారు ఇక్కడ. ఇంకా చెప్తున్నారండి పుణ్యశాస్త్రి గారు. ఒకసారి మాస్టర్ గారు తన బాల్యమున మెట్రికులేషన్ పరీక్షలు వ్రాయుటకై కాశీకి వెళ్ళుచుండిరి. ఇక్కడ చక్కటి సన్నివేశం చెప్తారండి మనకి, చక్కటి ఘట్టం మాస్టర్ ప్రతిభకి, లేదా మనం కామన్ సెన్స్ అంటాం కదండి, ఆ కామన్ సెన్స్ ఎంత చక్కగా ఉన్నది అనేటువంటిది మనకి తెలియజేస్తూ ఉన్నారు. ఒకసారి మాస్టర్ గారు తన బాల్యమున మెట్రికులేషన్ పరీక్షలు రాయుటకై కాశీకి వెళుతుండిరి. అనగా వారు బడికి పంపబడలేదు. తండ్రి గారు ఇంటి వద్దనే సంస్కృతము నేర్పిరి, వేద పురాణాదులు నేర్పిరి. వీని అధ్యయనమైన పిమ్మట గుంటూరు బ్రాడీపేటలో ఒక పెద్ద ఆయన వద్ద మెట్రికులేషన్ పరీక్షలకు వలయు చదువు కొంత నేర్చిరట. అప్పటి వీరి సహపాఠి శ్రీ గుండు కృష్ణమూర్తి గారు. వీరిప్పటికీ సజీవులే. అంటే ఈ పుస్తకము పుణ్యశాస్త్రి గారు రచించేటప్పటికి కూడా వీరు సజీవులేనట్టండి. అంటే బాగా చిన్నప్పుడు మాస్టర్తో కలిసి చదువుకున్న వాళ్ళు. వీరిపై శ్రీవారు బాల్య స్నేహానుబంధమును వీడక జన్మాంతము అనురాగమును నెరపిరి. అమ్మగారును తమ భర్తగారి బాల్య సహచరుని గౌరవముతో ఇప్పటికిని ఆదరించుచున్నారు. ఇప్పటికిని అంటే ఈ పుస్తకం రచించేటప్పటి విషయం పుణ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి. కనుక అప్పటికీ కూడా అమ్మగారు మాస్టారి బాల్య సఖుడైనటువంటి శ్రీ గుండు కృష్ణమూర్తి గారిని గౌరవముతో ఆదరించేవాళ్ళటండి. వీరి వద్ద శ్రీవారి బాల్య విశేషములు తెలియవచ్చును. శ్రీ గుండు కృష్ణమూర్తి గారు కూడా శ్రీవారి వెంట కాశీ వెళ్ళిరి. మొదటిసారి శ్రీవారు మెట్రిక్ తప్పిరట. రెండవసారి ఉత్తమ కక్షలో ఉత్తీర్ణులైరట. వారే ఈ సంగతి నవ్వుచూ తెలిపిరి. ఒకసారి తప్పిన మాత్రమున నిరుత్సాహపడక ముందుకు సాగవలెను కదా. ఒకసారి శ్రీవారు కాశీ వెళ్ళుచుండగా రైలులో ఒక పెద్ద ఆయనకు గుండెపోటు వచ్చి వెంటనే ఒక రైలు స్టేషన్లో ఆయనను దించిరట. ఆయనను ఆసుపత్రిలో చేర్చుటకై ఆ రైల్వే వారు ఏర్పాట్లు చేయుచుండిరట. ఇంతలో మాస్టర్ గారికి ఒక తలంపు పొడసూపినదట. ఇంతలో మాస్టర్కి ఒక ఐడియా వచ్చిందటండి. ఆ మార్వాడి గారు చొక్కా పైన ఒక కోటు ధరించిరట. మాస్టర్ గారు ఆయన కోటు జేబులో నాలుగింటిలో క్రింద కుడివైపున ఉన్న జేబులో నుండి కొన్ని వేల రూపాయల చెక్కును తీసి ఆయన కనుల ఎదుట ప్రదర్శించిరట.
ఆయన కోటికి 4 జేబులు ఉన్నాయటండి. అందులో అటండి కుడివైపు కిందనున్న జేబు, ఆ జేబులో నుండి ఒక చెక్కు బయటికి తీశారట, మాస్టర్ తీశారటండి. కొన్ని వేల రూపాయల చెక్కట, అంటే 1000 అంటేనే చాలా ఎక్కువ అండి ఆ రోజుల్లో. కనుక కొన్ని వేల రూపాయల చెక్కు ఒకదాన్ని బయటికి తీసి ఆయన కనుల ఎదుట ఆ చెక్కును చూపించి ప్రదర్శించారట. తత్క్షణమే ఆయనకు గుండెపోటు ఉపశమించి ఆయన స్వస్థుడై వికసిత వదనుడు ఆయను అంటూ ఉన్నారు. శ్రీవారి ఇంగిత జ్ఞానము, సమయస్ఫూర్తి అట్టివి. అదేమిటండి ఆయన జేబులో నుంచి చెక్కు తీయటం, ఆ చెక్కున ఆయన చూడంగానే ఆయన సంతోషపడటము, ఆయన స్వస్థుడవ్వటము ఏమిటండి అనంటే ఇక్కడ మనకి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు. అప్పుడటండి శ్రీవారికి ఇట్లా తట్టిందట. ఏమిటది? ఈ మార్వాడి తన కోటుకు గల 4 జేబులలో ఏదియో ఒకదానిలో చెక్కు పెట్టుకుని బయలుదేరాను. 4 జేబుల్లో ఒకదానిలో చెక్కు పెట్టుకున్నట్టండి. చెక్కు పెట్టుకుని బయలుదేరాట. కొంత దూరం ప్రయాణించిన తదుపరి ఏ జేబులో పెట్టుకొనెనో మరచిపోయెను. కంగారులో హడావుడిగా అన్ని జేబులు వెతకెను. కానీ కంగారు వలన క్రింద కుడి జేబులో ఉన్న చెక్కును గమనించలేకపోయెను. దానితో తానా చెక్కును కోల్పోయితేనని బాధపడెను. ఆ బాధ వలన అతనికి గుండెపోటు వచ్చెను. ఇదంతయు శ్రీవారికి ఎట్లు తట్టినదో, పైగా క్రింద కుడిజేబులోనే చెక్కు ఉన్నట్టు ఎట్లు తట్టినదో ఈ సన్నివేశమును శ్రీవారే మాకు తెలిపిరి. ఇక ఆ మార్వాడి మరలా రైలెక్కెను. సన్నివేశము సాఫీగా ముగిసినది. మాస్టర్ గారెవరు? శ్రీమాన్ అనంతాచార్యుల వారి కుమారులు. కనుక ఈ సన్నివేశం చూడండి. అంటే అంతటా భగవంతుణ్ణి చూడగలిగేటువంటి వాళ్ళు, అంతటా అంతర్యామిని చూడగలిగేటువంటి స్వామి కాబట్టి ఆయనకు అతని హృదయంలో ఉన్న బాధ ఆయనకు అర్థమైందండి. ఆ మార్వాడి ఆయన పాపం గుండెపోటు వచ్చిందట. ఆ చెక్క ఎక్కడ పెట్టుకున్నాడో వెతుక్కున్నాడు, పాపం కనిపించలా. అన్ని జేబులు వెతికాడు కానీ ఆ జేబులో చూడుకోవటం మర్చిపోయాడు. ఆ జేబులో కింద ఉండిపోయింది చెక్కు. కనుక మరి మాస్టర్కి తట్టిందండి. ఆ జేబులో చెక్కు తీసి ఆయనకి చూపించారట. ఆయన పాపం దాంతో వికసిత వదనుడయ్యాట, స్వస్థుడయ్యాట. కనుక ఇట్లాంటి చక్కటి ఉదాహరణ మనకు అందించారండి.
అనంతాచార్య స్వామి వారి ఉపజ్ఞను సూచించు ఒక సన్నివేశము నాకు తెలిసిన దానిని ఇచ్చట తెలుపుచున్నాను. ఇది మాస్టర్ జీవితంలో జరిగినటువంటి సన్నివేశం అంటండి. వారి తండ్రి గారు అనంతాచార్య స్వామి వారి జీవితంలో కూడా ఇలాంటి సన్నివేశమే జరిగింది, దాన్ని చెప్తున్నాను అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. కాలాంతరమున శ్రీవారు విశాఖలో ఉన్న దినములలో ఒక బాలునికి ఛాతీ నొప్పి వచ్చినది. కింగ్ జార్జి ఆసుపత్రి వైద్యులు పరీక్షించిరి. నొప్పికి కారణము శోధింపలేకపోయిరి. వారే శ్రీవారి వద్దకు ఈ బాలుని పంపిరి. అతని తల్లిదండ్రులు అతనిని శ్రీవారి వద్దకు తెచ్చిరి. ఆ సందర్భమున వారి తండ్రి గారచ్చట ఉన్నారు. వారు నేను పరిశీలిస్తానని కుమారునితో పలికిరి. ఈ బాలుని దేహముపై బనీను, ఆపై చొక్కా, ఆపై కోటు కలవు. తాతగారు అంటే అనంతాచార్య స్వామి వారు ఇతని కోటు, చొక్కా, బనీను విప్పించిరి. మూడు చిన్నగా తీయించారటండి. ఒక చిన్న గుండు సూది బనీనులో నుండి ఛాతీపై చర్మమునకు గ్రుచ్చుకొని ఉండుట గమనించి దానిని తొలగించిరి. దానితో అతని నొప్పి నివారణమైనది. అద్భుతమైన ఇంగిత జ్ఞానము. ఇంగిత జ్ఞానం అంటే కామన్ సెన్స్ అండి. అద్భుతమైన ఇంగిత జ్ఞానము, సమయోచితి కల తండ్రి గారి కుమారుడును వీనిని కలిగి ఉండుటలో వింత ఏమున్నది అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా చెప్తున్నారండి, మాస్టర్ గారిలో హాస్యము సహజముగా ధారాళముగా వర్తించడిది. వారి హాస్యమునకు పరాకాష్ఠయగు సన్నివేశం ఒకటి గుర్తుకు వచ్చుచున్నది. ఒకసారి వంట ఇంటిలో కూర్చుండి మధ్యాహ్నము వారు భోజనము చేయుచుండిరి. అమ్మగారు వడ్డించుచుండిరి. వీరిద్దరూ సరస సంభాషణ చేయుచుండిరి. అమ్మగారు కూడా శ్రీవారిపై వినయముతో కూడిన హాస్యమును అప్పుడప్పుడు ప్రతిస్పందనగా ప్రయోగించెడివారు. మాస్టర్ గారు గత స్మృతులను నెమరవేసుకొనుచుండిరి. ఉన్నట్లుండి వారు తన వివాహ సందర్భమును గుర్తు చేసుకొనిరి. ధర్మపత్నితో ఇట్లనిరి, నా పెండ్లి అయినప్పుడు ఏదియో ఫలానా సంఘటన జరిగినది, ఆ సంఘటన నా గుర్తులేదు అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. అమ్మగారు చిరునవ్వు నవ్విరి, మౌన భాష ప్రయోగించిరి. అంతటా శ్రీవారే మరలా, అప్పుడు మాస్టర్ ఏటండి మరలా, ఓహో నా పెండ్లి అయినప్పుడే కదా నీ పెండ్లి అయినది కూడా, మరిద్దరి పెండ్లి ఒకసారే కాదా అయినది, ఒకరితో ఒకరికి కదా అయినది. ఇక అమ్మగారు పెద్దగా నవ్విరి. ఈ మాటలకు నవ్వుట మా వంతైనది. మా అనగా ఆ సందర్భమున అమ్మగారి తమ్ముడు రాధాకృష్ణయు నేనును శ్రీవారి సంతతియు. ఇట్టి సంభాషణ వైఖరినే అసలైన ప్రణయము, రొమాన్స్ అందురు. కనుక ఇంత చక్కటి సంభాషణ చూడండి.
చాలా చాలా సున్నితమైనటువంటి హాస్యంతో కూడిన సంభాషణ మాస్టర్ చేసేవాళ్ళు. అందువల్ల పున్నయ్య శాస్త్రి గారు ఏమంటున్నారు, ఇట్టి సంభాషణ వైఖరినే అసలైన ప్రణయము, రొమాన్స్ అందురని మాస్టర్ గారు తదనంతర కాలమున వివరించి చెప్పిరి. భార్యను భౌతికముగా స్పృశించుటలో గల కామసుఖము ప్రణయము కాదు. ఆమె హృదయమునకు తన సాన్నిధ్యముచే, తన సంభాషణలచే, తన ప్రవర్తనచే ఆహ్లాదము కలిగించి కావ్యమునందువలే రసోత్సేకము కలిగించుటయే వాస్తవమైన ప్రణయము. భార్యయు భర్తతో అట్లే ప్రవర్తించుటయు ప్రణయమే. ఇట్టి దాంపత్యమున వర్తిల్లు ప్రణయమే పురాణేతిహాస దివ్య నాయికా నాయకుల నడుమ ప్రవర్తిల్లినది అని అంటున్నారండి. ఇంకా చెప్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు, శ్రీకృష్ణుడు తుదకు ఏమి ఇచ్చినని గోకులవాసులకు అనిపించలేదు. శ్రీకృష్ణుడు ఏమిచ్చాడు మనకి అనని అనిపించలేదటండి గోకులవాసులకి. కావుననే వారికి అతని సాన్నిధ్యము అందినది. అంతకంటే వారికి వలసినది లేదు. ఆ సాన్నిధ్యమే శరీర మనోబుద్ధీంద్రియాదులకు అతీతమైన సర్వోత్కృష్టమైన దివ్యానంద స్థితి. అది మన సహజ స్వరూపము. ఇట్టి సాన్నిధ్యములో మునుగు వారికి ఇంకా ఏదియూ పట్టదు. మనస్సు దానికదియే సమర్పితమగును. ఎవరికి? సాన్నిధ్య ప్రదాతకు. గోకులవాసులును పశుపక్ష్యాదులును నదీ జలములును తరులతా గుల్మాదులును సైకత శ్రేణులను రాళ్ళు రప్పలును ఘాసమును ఒకటేమి పంచభూతములతో సహా బృందావన పరిసరమున చరాచరాత్మకమంతయు శ్రీకృష్ణుని సాన్నిధ్య మాధుర్యాంబుధిలో మునిగినది. అతని వేణుగాన నాదామృతము కూడా ఈ సాన్నిధ్యము యొక్క వేరొక వైఖరియే. ఈ యుగమున తన వద్ద ఎట్టి అతిలోకమైన మేధా వ్యుత్పత్తులు లేకున్నను ఒకే సమయమున లక్షలాది మందిని ఆకట్టుకొని వారిని తన సాన్నిధ్యముతో కట్టిపడవేసిన మహనీయులు గాంధీ మహాత్ములని మాస్టర్ గారు అభినతించిరి. వీరిలో నుండి పరమ ప్రేమాత్మకులగు మైత్రేయులు క్రీస్తు పనిచేసిరని శ్రీ కావ్యకంఠ గణపతి మునీంద్రులు తెలిపిరి. మాస్టర్ గారి సాన్నిధ్యము అట్టిదియే అని మా అనుభవము. అదొక సుధా సింధువు. భౌతికములైన వారి నవ్వు, నడక, పలుకు, స్పర్శ మున్నగు చేష్టలెల్లయూ ఈ సింధు తరంగములే.
ఇట్టి సాన్నిధ్యమున మజ్జనమాడు వారికి ఇంక వేరు మాధుర్యమేమియుండును? వారి స్మరణయే వారి సాన్నిధ్యమునకు దోహదము. శ్రీవారు హిందూ కాలేజీలో బోధించు రోజులలో ఒక చిత్రము గానవచ్చడిది. ఏకాదండయ్య పంతులు హాలులో వెనుక ద్వారము కూడా కలదు. సాయంకాలము శ్రీవారి క్లాసున్న ఎడల మేము క్లాసులో ప్రవేశించున్నప్పుడు మా కాలేజీలోని బిఏ డిగ్రీ విద్యార్థులే కానవచ్చటివారు. ఒక్కొక్క రోజు క్లాసు పూర్తి అగునప్పటికీ మా కనుల ముందు అధిక సంఖ్యలో శ్రోతలు కానవచ్చటివారు. వీరు మా సహాధ్యాయులు కాదు, మా క్లాస్మేట్స్ కాదు, వాళ్ళ క్లాసు వాళ్ళు కాదటండి. కొందరు గుంటూరులోనే ఆఫీసులలో పనిచేయును ఉద్యోగులు. వీరు శ్రీవారి మాజీ విద్యార్థులు. కొందరు ఇతర ప్రదేశముల నుండి పని మీద గుంటూరు వచ్చిన మాజీ విద్యార్థులు. వీలున్నప్పుడు వీరు గురుదేవుల ప్రసంగములను కర్ణపేయముగా వినుటకు, హృదయపేయముగా ఆస్వాదించుటకై వెనుక ద్వారము గుండా క్లాసు మొదలైన పిమ్మట వచ్చెడివారు. మాకిది వింతగా హాయిగా ఉండిన దృశ్యము అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా చెప్తున్నారండి, శ్రీవారెప్పుడు ఒక సన్నివేశమును పూజలో ఉదాహరణముగా చెప్పెడివారు. మనము స్వామికి పూజ చేయు సందర్భమున నివేదన చేయులోపే పిల్లవాడు వచ్చి బెల్లపు ముక్కను నోట కరుచిన ఎడల చింతింపరాదు. మనచే అర్చించబడుచున్న బాలగోపాలకృష్ణుడే సజీవ రూపమున గైకొనెనని సంతసింపవలెను. పూజ చేయుచున్నప్పుడు చుట్టూనున్న వాతావరణము కూడా స్వామి వైభవమే అని గుర్తింపవలెను. మన ధ్యాన జపాదులకేదియో ఆటంకము మనకు వెలుపల ఉన్నదని భావింపరాదు. శ్రీవారి ఈ సుధాభాషణములు నాకెంతయో నచ్చి నాపై ప్రభావము చూపినవి. కొందరి ఇండ్లలో పూజ చేయు తరి కొందరు పిల్లలు అపరిశుభ్రముగా వచ్చి ఒడిలో కూర్చుండినను నాకెంతో దివ్యానందము కలుగచొచ్చినది అని అంటూ ఉన్నారండి. కనుక అంతటితో మనకి ఈ అధ్యాయము పూర్తవుతుందండి. శ్రీవారి ప్రతిభ సాన్నిధ్యము అనేటువంటి అధ్యాయము. కనుక రేపటి రోజు మనము తండ్రి కుమారులు అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.